నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, భారత జాతీయ కళా సాంస్కృతిక వారసత్వ పరిరక్షణ సంస్థ ఆధ్వర్యంలో Rajupeta little flower English medium స్కూల్లో క్విజ్ పోటీలు నిర్వహించారు. జిల్లా స్థాయి క్విజ్ పోటీలకు మంచి స్పందన లభించింది. వివిధ ఉన్నత పాఠశాలల విద్యార్థులు పాల్గొన్నారు. పద్నాలుగు టీంలకు ఏడు రౌండ్లలో పోటీలు నిర్వహించారు. విజేతలకు డాక్టర్ రుడత్తు శ్రీనివాసరావు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రసాద్, ప్రభాకరరావు, కారుమూరి రాజేంద్ర ప్రసాద్, ఎండూరి వెంకట సుధ తదితరులు పాల్గొన్నారు. జిల్లా స్థాయిలో ప్రథమ స్థానం సాధించిన బాలాజీ విద్యాలయం విద్యార్థులు జి హర్షవర్ధిని, కె రాగసూజనలు గుంటూరులో జరిగే రాష్ట్ర స్థాయి పోటీలకు అర్హత సాధించారు. కృష్ణాజిల్లాకు వంగవీటి మోహన రంగా పేరు పెట్టాలని మంత్రి నాదెళ్ల మనోహర్ను తెనాలిలో శనివారం రాధారంగ మిత్ర మండలి ఆంధ్ర, తెలంగాణ అధ్యక్షుడు చలికొండ ధర్మారావు తదితరులు కలిసి వినతిపత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో ధర్మారావుతో పాటు రాధారంగ మిత్రమండలి సభ్యులు హరిదాసు గౌరీశంకర్, మామిడిబత్తుల సుబ్రహ్మణ్యం, సికబాల కోటేశ్వరరావు, అమ్మిశెట్టి హరికృష్ణ, గంగిశెట్టి బాబురాజేంద్ర, పసుపులేటి శ్రీనివాస్, చలమలశెట్టి విజయకుమార్, వెంకట్ తదితరులు పాల్గొన్నారు. కృష్ణాజిల్లా పంచాయతీ కార్యదర్శుల సంఘ అధ్యక్షుడిగా బందరు మండలం కరగ్రహారం కార్యదర్శి కె నరసింహారావు ఎన్నికయ్యారు. ఏపీ ఎన్జీఓ హోంలో శనివారం జరిగిన ఎన్నికలకు డిపిఓ కార్యాలయ ఏఓ సీతారామయ్య ఎన్నికల అధికారిగా వ్యవహరించారు. ప్రధాన కార్యదర్శిగా కె రామ్మోహనరావు, అసోసియేట్ అధ్యక్షుడిగా పెనమలూరు మండలం గంగూరు పంచాయతీ కార్యదర్శి డి ప్రకాష్నాథ్, ఆర్గనైజింగ్ కార్యదర్శిగా బాపులపాడు మండలం మడిచెర్ల పంచాయతీ కార్యదర్శి సిహెచ్ రామాంజనేయులు, కోశాధికారిగా మచిలీపట్నం మండలం చిన్నాపురం పంచాయతీ కార్యదర్శి జె రాధాకృష్ణ, ఉపాధ్యక్షులుగా సిహెచ్ రాజేష్, ఝాన్సీ లక్ష్మి, ఎలీషా, ఏవి చిరంజీవి, గూడూరు, సంయుక్త కార్యదర్శులుగా సాయిరాం, మానికొండ, ఎంఎస్ఎన్ఏ మూర్తి, మచిలీపట్నం, మునిరాజు, కాటూరు ఎన్నికయ్యారు. వీరితో పాటు పది మంది కార్యవర్గ సభ్యులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో పూర్వ అధ్యక్షుడు కొత్త శ్రీనివాసరావు, రాష్ట్ర పంచాయతీ కార్యదర్శుల ప్రధాన కార్యదర్శి జిటివి రమణ తదితరులు పాల్గొన్నారు. నూతన కార్యవర్గాన్ని జిల్లా పంచాయతీ అధికారి జె అరుణ అభినందించారు. Karnataka state power lifters association ఆధ్వర్యంలో బెంగుళూరులో జరిగిన జాతీయ స్థాయి పవర్ లిఫ్టింగ్ పోటీలలో పెడన పట్టణంలోని గణేష్ జిమ్కు చెందిన వరదా భీమేశ్వరరావు మూడు గోల్డ్ మెడల్స్, ఒక సిల్వర్ మెడల్ సాధించాడు.
భీమేశ్వరరావును గణేష్ జిమ్ అధినేత పుచ్చల సుబ్రహ్మణ్యం అభినందించారు. ఈ నెల పదమూడు నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు నగరంలోని జడ్పీ కన్వెన్షన్ హాల్లో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పై షాపింగ్ ఉత్సవాన్ని సమన్వయంతో విజయవంతంగా నిర్వహించాలని సంయుక్త కలెక్టర్ ఎం నవీన్ అధికారులను ఆదేశించారు. శనివారం సంయుక్త కలెక్టర్ నగరంలోని కలెక్టరేట్ మినీ కాన్ఫరెన్స్ హాల్లో షాపింగ్ ఉత్సవం ఏర్పాట్లపై సంబంధిత అధికారులతో సమన్వయ సమావేశం నిర్వహించి దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు. ఇందులో భాగంగానే నగరంలోని జిల్లా పరిషత్ కన్వెన్షన్ హాలులో సోమవారం నుంచి పంతొమ్మిదవ తేదీ దీపావళి వరకు షాపింగ్ ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించాల్సి ఉంటుందన్నారు. జిల్లా అధికారులందరితో వాణిజ్య పన్నుల శాఖ అధికారులు సమన్వయం చేసుకోవాలన్నారు. జిల్లా అధికారులందరూ బాధ్యత తీసుకోవాలని, ఉత్సవానికి సంబంధించి ఆయా ప్రభుత్వ శాఖల అధికారులు వారికి చెందిన ప్రదర్శనశాలలతో పాటు ఇతర ఏర్పాట్లు వెంటనే పూర్తి చేయాలన్నారు. ఈ ఉత్సవానికి పెద్ద ఎత్తున ప్రజలు తరలివచ్చే అవకాశం ఉన్నందున హాలు పరిసరాలు అంతా పారిశుద్ధ్యం సజావుగా నిర్వహించాలన్నారు. ఈ సమావేశంలో వాణిజ్య పన్నుల శాఖ సంయుక్త కమిషనర్ కల్పన, సహాయ commissioner Subrahmanyam, D I C G M R Venkatarao, MEPMA P D Saibabu, municipal commissioner Bapiraju తదితరులు పాల్గొన్నారు. మెడికల్ కాలేజీల పేరుతో జగన్ చేస్తున్నది రాజకీయ స్వార్థ ప్రయోజనాలకే గాని రాష్ట్ర ప్రయోజనాల కోసం కాదనేది వాస్తవం కాదా అని తెలుగుదేశం పార్టీ కృష్ణాజిల్లా ప్రచార కార్యదర్శి పివి ఫణికుమార్ అన్నారు. పార్టీ కార్యాలయంలో శనివారం ఫణికుమార్ పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో ప్రైవేటు కోటాకు యాభై శాతం సీట్లు కేటాయిస్తూ జీవో నంబరు నూట ఏడు, నూట ఎనిమిది, నూట ముప్పై మూడులను విడుదల చేసింది జగన్ ప్రభుత్వం కాదా అన్నారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీల నిర్మాణాలకు రాష్ట్ర ప్రభుత్వ నిధులు రూపాయి కూడా జగన్ ప్రభుత్వం ఎందుకు ఖర్చు పెట్టలేదన్నారు. ఖర్చు చేసిన ఒక వెయ్యి ఐదు వందల యాభై కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినవి మాత్రమేనన్నారు. నాలుగేళ్ల జగన్ పాలనలో నిర్మాణాలు పూర్తి అయింది కేవలం పద్దెనిమిది శాతం మాత్రమేనన్నారు. జగన్ ప్రభుత్వ విధానం కన్నా కూటమి ప్రభుత్వ పీపీపీ విధానం వల్ల మన రాష్ట్ర విద్యార్థులకు ప్రభుత్వ కోటాలో నూట పది సీట్లు అదనంగా వస్తాయనేది నిజం కాదా అన్నారు. అలాగే ప్రైవేటు కోటాలో కూడా మరో నూట పది సీట్లు పెరిగి మొత్తం రెండు వందల ఇరవై సీట్లు మన రాష్ట్ర విద్యార్థులకు అదనంగా వస్తాయన్నారు. పీపీపీ విధానంలో అయితే రాబోయే రెండేళ్లలో కాలేజీల నిర్మాణాలు జరిగి అందులో ఒక వెయ్యి ఏడు వందల యాభై సీట్లు త్వరగా మన విద్యార్థులు పొందుతారన్నారు. వాస్తవాలను కప్పిపుచ్చి జగన్మోహన్ రెడ్డి, పేర్నినాని, ఇతర వైసీపీ నాయకులు మెడికల్ కాలేజీలపై దుష్ప్రచారం చేయడం వారి అవివేకం అన్నారు. ఈ సమావేశంలో పార్టీ నాయకులు తోట రామకృష్ణ, శ్రీపతి నాంచారయ్య, రాజారావు తదితరులు పాల్గొన్నారు. రాష్ట్రీయ స్వయం సేవక సంఘ శతాబ్ది ఉత్సవం స్థానిక రాజుపేట చక్కలమేడ వద్ద శనివారం రాత్రి జరిగాయి. నగర సంఘ చారిక్ డాక్టర్ చిట్టా శ్రీహరి ఆధ్వర్యంలో పలు ప్రాంతాలలో శతాబ్ది ఉత్సవాలు జరుగుతున్నాయి. రాజుపేట చక్కలమేడ వద్ద జరిగిన కార్యక్రమంలో స్టార్ కళాశాల అధినేత పి శ్రీరామ్ ప్రసంగించారు. దేశభక్తి, క్రమశిక్షణకు ఆర్ఎస్ఎస్ మారు పేరన్నారు. కాగా ఆదివారం జలాల్పేట, గొడుగుపేట కన్యకాపరమేశ్వరి దేవాలయంలో శతాబ్ది ఉత్సవాలు జరగనున్నాయి. ఈ కార్యక్రమాల్లో యశస్వి గోల్డ్ అధినేత చలమలశెట్టి దుర్గాప్రసాద్, ప్రముఖ హోమియోపతి వైద్యులు తమ్మన వెంకట రఘునాథ్, న్యాయవాది కూనపరెడ్డి శ్రీనివాసరావు, శ్రీనాథ్, ధూళిపాళ శ్రీరామచంద్రమూర్తి తదితరులు పాల్గొంటారు. స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి అడ్డాడ ప్రసాద్ డిమాండ్ చేశారు. శనివారం ఈశ్వర్ రెసిడెన్సీలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. జనగణనతో పాటు కుల గణన కూడా చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు కెవివి సత్యనారాయణ, ఏఐటియుసి జిల్లా నాయకులు లింగం ఫిలిప్, నియోజకవర్గ కార్యదర్శి ఒంటెపులి లక్ష్మణ్, మహిళా కార్యదర్శి బి రాజ్యలక్ష్మి, షేక్ ముంతాజ్, why Anandakumar తదితరులు పాల్గొన్నారు. శనివారం రాత్రి గూడూరు హజరత్ నాల్ సాహెబ్ ఆస్థానాలు గ్యార్మీ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముస్లిం సోదరులు ఎంతో నిష్ఠతో ప్రార్థనలు చేసి జెండా ఆవిష్కరణ చేశారు. అనంతరం అన్న సమారాధన చేశారు. మత గురువు హఫీజ్ మొహమ్మద్ షోయబ్ సాహెబ్, ఇమాం ఎండి జుమాల్ బేగ్ సాహెబ్లు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఎండి ఇస్మాయిల్, అమీర్ హుస్సేన్లు పుస్తక పఠనం చేశారు. కార్యక్రమంలో కమిటీ నిర్వాహకులు జహంగీర్ బేగ్, షంషుల్ రెహమాన్, నిర్దన్ షా, అబ్దుల్ మన్నన్, మన్సూర్, జబ్బర్, నూరుల్లా, మీరా తదితరులు పాల్గొన్నారు. వైకాపా నేత, మాజీ మంత్రి పేర్ని నానితో పాటు మరో ఇరవై తొమ్మిది మందిపై కేసు నమోదు చేశారు. ఆర్పేట సీఐ ఏసుబాబుపై దౌర్జన్యం చేశారని చిలకలపూడి పోలీసు స్టేషన్లో కేసు నమోదైంది. వైకాపా నేత సుబ్బన్నను విచారణ కోసం మచిలీపట్నం టౌన్ పీఎస్కు పిలిచారు. ఈ క్రమంలో అక్కడికి వెళ్లిన పేర్ని నాని సీఐతో వాగ్వాదానికి దిగారు. ఈ ఘటనను SP తీవ్రంగా పరిగణించారు.
చూపిస్తా మేతో తమాషా అంటావా? నీకు బాగుందా? నీకు బాగుందా? తమాషా అంటావా? ఏమంటావు?
నవ్వుతారండి, నవ్వుతున్నారు వాళ్ళు.
నవ్వుతాడు, నవ్వుతాడు, నీకే ఎగతాళా?
నవ్వుతలా సార్, నవ్వుతలా.
జనం అంటే నవ్వుతాడా?
భయ భయపడి
చట్టం అంటే ఎగతాళా? భయం లేదా?
ఎవరికి లేదండి.
మీ ఇష్టం వచ్చిన చట్టం మీ చేతిలో తీసుకుంటారా? రోజు స్టేషన్కి వస్తున్నాడా? రావట్లేదని అరెస్ట్ చేస్తారా?
ఎవరు వస్తారు రావట్లేదు, వస్తే ఎందుకు
ఎవరు రాలేదు? ఎవరు చెప్పారు?
వచ్చాను వచ్చాను నాకు సార్, నా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయండి, వచ్చాను.
కనీసం యూనిఫామ్ వేసుకున్నా అరే అబద్ధం ఆడుతున్నాను అనుకుంటే లేకపోతే అబద్ధం ఆడతారు.
పెట్టుకోండి, పెట్టుకోండి.
సీసీ ఫుటేజ్ తీయండి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.
ఎందుకు వచ్చాడు, అందుకు వచ్చాడని మాట్లాడతారు.
సార్ నమస్తే సార్.